మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
DJ Srivardhan mixes from Chimakurthi.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో.
నమస్కారం అమ్మ. మొన్ననే మన పార్టీలోకి రవి, రాము, పరమేశ్ అంతా కూడా, ఈశ్వర్, ఇక్కడ ఈ వర్గమంతా కూడా మన పార్టీలోకి వచ్చి సపోర్ట్ చేస్తా ఉన్నా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా మీ అభిమానానికి నా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఉండే రాజకీయాలు ఏ విధంగా మనం చూస్తూ ఉన్నాం. రాజకీయాలు అంటేనే గౌరవం లేకుండా పోతా ఉంది. ఎందుకంటే ఇలాంటి క్యాండిడేట్ తెలుసు కదా, బీజేపీ క్యాండిడేట్ నిలబడి మూడు జెండాల పార్టీ తరఫున నిలబడి మూడు జెండాలు ఏకమై వాళ్ళు కూటమి తరపున బీజేపీ క్యాండిడేట్ నిలబడినాడు. మనం సింగిల్ జెండాతోనే మన జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్న పరిస్థితి ఉంది. ఏదున్నా పేదల పక్షాన, పెత్తందారుల పక్షాన ఎలక్షన్ జరుగుతూ ఉందమ్మా. పేదల పక్షాన జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ నిలబడినాడు, పెత్తందారుల పక్కన చంద్రబాబు నాయుడు వాళ్ళు సపోర్ట్ చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. 14 ఏళ్ళ పరిపాలన చూసాం చంద్రబాబు నాయుడుది, ముందుండి మాట్లాడద్దండి. 14 ఏళ్ళ పరిపాలన చూసాం. ఆ 14 ఏళ్లలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలకు సంబంధించిన స్కీమ్ ఏదైనా పెట్టాడో ఒకటి ఆలోచన చేసుకోండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. మన 14 ఏళ్ల పరిపాలనలో ఓట్లు దండుకుపోయినాడు, కానీ ఏ ఒక్కటి కూడా మంచి పని చేస్తామని చెప్పేసి ఆలోచన చంద్రబాబు నాయుడు రాలే. ఏదన్నా నా మాట వింటారులే, అమాయకులు ఓట్లు వేస్తారులే, మనం ఆ విధంగా ఓట్లు వేసుకున్నాడు. కానీ పేదల పక్షాన ఎలాంటి సహకారం అందిలే. ఒక్క సెంటు భూమి కూడా పేదలకు ఇచ్చిన పరిస్థితి లేదు. ఆ విధంగా ఆయన 14 ఏళ్ళు పరిపాలన చేసినాడు. ఆయన చేసిన కార్యక్రమాలు రైతులకి ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు, రైతులకి రైతు భరోసా, రుణమాఫీ చేసినాడు, 2 రూపాయలు కిలో బియ్యాన్ని వేసినాడు, ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చినాడు, స్థలాలు కేటాయించినాడు. దాంతోపాటు ఇది ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టి అందరికీ సపోర్ట్గా నిలబడినాడు. అదే పొదుపు సంఘాలను కూడా బాగా ఫైనాన్షియల్గా పైకి తీసుకురావాలని చెప్పేసి చాలా కృషి చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత ఎంతో పునర్జన్మనిచ్చి ఈరోజు ఎంతో మందికి బతికి వంటగట్టారు. అలాంటి మంచి మనిషి మనకు లేకుండా పోయిన తర్వాత మళ్ళీ మిగతా ఇద్దరు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా పనిచేసినా ఎలాంటి సమస్య లేదు, ఏది కూడా ఈ ప్రజలకు ఇచ్చింది ఏంలే.
ఏదన్నా మీరు ఆలోచించుకోవాలా. మళ్ళీ ఈ విధంగా ఆ రోజుల్లో రాజశేఖర గారు అందరికీ సహకారం ఇచ్చింటే చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళ పరిపాలన ఏం లేదు. ఏమిటే ఒకటి, చంద్రబాబు నాయుడు రామారావును వెనుపోటు పొడిచినాడు, అధికారం లాక్కున్నాడు తప్పితే ఏమీ లేదని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరంతా కూడా. మనం జగన్మోహన్ రెడ్డికి ఇంకో 5 ఏళ్ళు ఇస్తే తప్పేమైనా ఉందా అని చెప్పేసి ఆలోచన చేసుకోండి మీరంతా కూడా. ఏదో ఆయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన బాధ్యతాయుతంగా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ కూడా జరిగింది బాగా. క్రాంతినగర్లో కూడా 2004లోనే తాగునీటి సమస్య కానీ రోడ్లు కానీ మనం అప్పుడు రాజశేఖర టైంలోనే వేసినాం ఇవన్నీ కూడా. ఇంకా ఇప్పుడు కూడా చేస్తా ఉన్నాం ఈ డెవలప్మెంట్ భాగంలో. ఇప్పుడు కూడా మన పరంగా ఈరోజు చాలా ఏరియాల
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
DJ Srivardhan mixes from Chimakurthi.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుల జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికి.